కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional channel చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజంతా కూడా మీకు మంచి జరగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు పంచాంగం యొక్క వివరాలు తెలుసుకుందాము. జూన్ 29, 2024 శనివారం, క్రోధీనామ సంవత్సరము, జ్యేష్ఠమాసము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, సూర్యోదయము ఉదయము 5:55 నుండి సూర్యాస్తమయము 6:50 వరకు. ఆనందాది యోగము, ధూమ్రయోగము, ఫలితము ధననష్టము, కార్యహాని. తిథి బహుళ అష్టమి, సాయంత్రము 4:27 నుండి తెల్లవారి మధ్యాహ్నము 2:20 వరకు. నక్షత్రము ఉత్తరాభాద్ర నక్షత్రము, ఉదయము 10:10 నుండి తెల్లవారి ఉదయము 8:49 వరకు ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో పునాదులు వేయడము, చెట్టు నాటడము, పట్టాభిషేకాలు, భూములు కొనడము, పుణ్యకార్యాలు, విత్తనాలు చల్లడము, దేవతల స్థాపన, దేవాలయ నిర్మాణము, వివాహాది శుభకార్యాలకు చాలా మంచిది. అమృతకాలము ఉదయము 6:16 నుండి 7:46 వరకు అమృతకాలము శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది నక్షత్ర సంబంధమైన శుభ సమయ కాలము. రాహుకాలము ఉదయము 9:08 నుండి ఉదయము 10:45 వరకు. రాహుకాలం ప్రతిరోజు కూడా సుమారు 1.5 గంట సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని విశ్వసిస్తారు. కనుక ముఖ్యమైన పనులైతే ఆ సమయంలో చేయకుండా ఉండడం చాలా మంచిది. దుర్ముహూర్తము తెల్లవారుజామున 5:55 నుండి ఉదయం 7:38 వరకు దుర్ముహూర్తము అశుభ సమయంగా పరిగణిస్తారు. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభం చేయడము, ప్రయాణాలు చేయడము ఇవేవి కూడా మంచిది కాదు. వర్జము రాత్రి 1:38 నుండి తెల్లవారుజామున 3:08 వరకు. వర్జం అంటే విడువ తగినది అర్థము. అశుభ సమయంగా పరిగణిస్తారు. శుభకార్యాలు, ప్రయాణాలు ఇత్యాది కార్యక్రమాలు ఏవి కూడా ఈ సమయంలో చేసుకోకూడదు. కాబట్టి వర్జం విడిచిన తర్వాత మీ మీ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.